ఆరోగ్యమే మహాభాగ్యమని దుర్గానగర్ లే అవుట్ కాలనీ ప్రెసిడెంట్ బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని దుర్గానగర్లో ప్రతిరోజు యోగా క్లాసులు నిర్వహిస్తున్న గురూజీ గీట్ల నరోత్తం రెడ్డి. అందరికీ ఆరోగ్యం కోసం దుర్గానగర్లోని రిపీట్ అందరి ఆరోగ్యం కోసం దుర్గానగర్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో కాలనీ వాసులకు మరియు ఇతరులకు గురూజీ గీట్ల నరోత్తం రెడ్డి శిక్షణలో ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు పార్కులో యోగా క్లాసులు గత ఐదు నెలల నుండి నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఇద్దరు శిక్షకులతో ప్రారంభమై యోగా శిక్షణ కేంద్రం నేడు ఇరవై మందితో యోగా క్లాసులు దిగ్విజయంగా కొనసాగుతున్నాయని, ప్రతిరోజు యోగా చేయడం వలన బీపీ, షుగర్, దీర్ఘకాలిక వ్యాధులు దూరం చేయవచ్చు అని, వివిధ రకాలైన జబ్బులు రాకుండా చేసుకోవచ్చని వారు తెలిపారు. ఈ సందర్భంగా యోగా గురువు నరోత్తం రెడ్డి మాట్లాడుతూ వారి శిష్య బృందం యోగా శిక్షణకు వచ్చిన వారికి కాలనీ వాసులకు దుర్గానగర్లోని పార్కు ముందు ఉదయం ఏడు గంటలకు అంబలి మజ్జిగ పంపిణీ చేశారు.
భగవద్బంధువులకు నమస్కారం.
అంకుల్.
ఈ యోగా ఇక్కడ ప్రారంభించి దాదాపుగా ఐదు నెలలు కావస్తుంది. దానికి నేను ఇద్దరితోనే ప్రారంభించాను ఇక్కడ, రజనీ అండ్ సోని వీళ్ళిద్దరితోనే ఇక్కడ ప్రారంభించాం. ఈరోజు ఇరవై మందితో ఇక్కడ యోగా క్లాస్ నడుస్తుంది. కాకపోతే మాకు ఇక్కడ ఇబ్బందికరంగా ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ తయారు చేయాలని అధ్యక్షుల వారికి విన్నవించుకున్నాం. మాకు ఇక్కడ మట్టి ఇబ్బంది. మన ఫస్ట్ కార్యక్రమంలో ఇక్కడ యోగా షెడ్ కూడా ప్రాబ్లం అది ఉండే మనకు. దాన్ని కొన్ని అనివార్య కారణాల అందరం మర్చిపోయినాం. దాన్ని ఇప్పటికైనా మనం అందరం కలిసి దుర్గానగర్ వాసులందరూ కూడా కలిసి దానికి ప్రోత్సహించి మరి యోగా చేసుకునే వాళ్ళని ప్రోత్సహించాలని కోరుతూ.
ఇక్కడ యోగా గురువు గారు ఉన్నారు. అయితే ఒక ఇద్దరు, సోని ఉన్ను రజని గారు అమ్మ వీళ్ళు ఇద్దరు నన్ను అడిగారు, అంకుల్ ఎట్లయినా మాకు యోగా చెప్పాలి మీరంటే, నేను నరోత్తం గారి దగ్గరికి వెళ్ళి మరి ఇట్లా యోగా ప్రారంభిద్దామంటే తప్పకుండా ప్రారంభిద్దామని పాపం అతను ఎంతో శ్రమతోని ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఎన్నడూ చేయలేని పని ఐదు అంటే ఐదు గంటలకు వచ్చి ఆడ కూర్చుంటాడు. యోగా మా పిల్లలు చల్లక నేర్చుకుంటారు, కొందరు ఆరోగ్యాలు కూడా మంచిగానే మేము విన్నాం, చాలా సంతోషం. వీళ్ళొక్కరు కాదు, ఈ చుట్టుపక్కల కాకుండా మన కాలనీ వాసులు కూడా చాలామంది వచ్చి యోగా నేర్చుకొని వారి ఆరోగ్యాలను కాపాడుకోవాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే యోగా అనేది ప్రతి ఒక్క చాలా సంవత్సరాల నుంచి వస్తున్న ప్రక్రియ, ఇది ఇవాళ మొదలైంది కాదు ఇది. సో యోగా అనేది అన్నిటికంటే చక్కటి అవకాశం. ఈ ఈ విధంగా ఈ వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు ఇంకా ఎక్కువ మందిని తీసుకొచ్చి యోగా చేయించుకొని చక్కగా ఆరోగ్యాలు కాపాడుకుంటారని. ఎందుకంటే
పని ఒత్తిడిలో పడి మొత్తం పని ఒత్తిడిలో పడి మనం మానసికంగా ఎన్నో సమస్యలను అనుభవిస్తున్నాం. ఆ సమస్యల నుండి కొంచెం రిలీఫ్ కావడానికి యోగా అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కొన్ని మెడిసిన్ తోటి కవర్ కానీ కూడా మనం యోగా తోటి నయం చేసుకోవచ్చు.
ఆ, తను పొందిన యోగా ఫలితాన్ని ఏ ను- ఏ డబ్బుల నుండి ఆశించకుండా మమ్మ మాకు ఫ్రీగా చెప్తున్న మా గురువు గారికి మేము ఎంత చెప్పినా తక్కువే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను థ్యాంక్ఫుల్ టు గురువు గారు, ఎందుకంటే చాలా చేంజెస్ జరిగినాయి. సో నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి గోదావరిఖనికి వచ్చాను. సో హాలిడేస్ పరంగా. సో నాకు నేను జాబ్ చేస్తున్నాను. సో దాని పరంగా ఏంటంటే కొంచెం స్ట్రెస్ ఫీలింగ్, యాంగ్జైటీ చాలా ఉండే. సో దాని ద్వారా నేను మా ఫాదర్ ద్వారా ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ యోగా సెంటర్ ఫ్రీగా జరి జరుగుతుందని తెలుస్తుంది. సో వెంటనే నేను తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. సో గురుగారు చాలా అన్ని యోగాసనాలు ఎలా ఏం చేయాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి దానికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉన్నారు. సో స్ట్రెస్ అని, యాంగ్జైటీ అని, థైరాయిడ్ థైరాయిడ్ అని డిఫరెంట్ డిఫరెంట్ యోగాసనాలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అందరూ మా గ్రూప్ తరపున చాలా నాకు హెల్ప్ఫుల్ నేచర్ ఇచ్చారు. ఎందుకంటే ఒక సిస్టర్ ఒక ఫ్రెండ్లీ నేచర్తో అందరూ కలివిడిగా ఉండి ఒక్కొక్కరు ఇట్లా హెల్పింగ్ చాలా చేశారు.
ఇంకా ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు పందెల బుచ్చిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కంది రవీందర్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు మంథని సంపత్, ముఖ్య సలహాదారులు పిఎస్ అమరేందర్, ఉపాధ్యక్షులు ఉమ్మెంతల దేవేందర్ రెడ్డి, కరివేద సత్యనారాయణ రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, గౌరవ కాలనీ పెద్దలు బాలసాని స్వామి గౌడ్, కొల్లూరి సుధాకర్, కొల్లూరి విజేందర్, పి శ్రీనివాస్, యోగా శిక్షకులు మొత్తం యాభై మంది పాల్గొని అంబలి సేవించారు.